ఆ గురుగారు, ఈ రోజు చూసినట్లయితే విశాఖపట్నంకి ఈ మోదు తుఫాను ఆ కారణంగా మత్స్య మత్స్యకారులకి, ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి సదుపాయం ఈ గవర్నమెంట్ ఇస్తుంది? అధికారులు మీతో ఎట్లా ఉన్నారు?
గతంలో ఉద్దుతు తుఫాన్ వచ్చేటప్పటికి ఈ ప్రళయం ఎలాగ వస్తుందని ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఈ తుఫాన్ వచ్చేటప్పుడు పది రోజుల ముందుగా ప్రభుత్వంకి మాకు అన్ని అలర్ట్ చేసి ఇక్కడ మాకు స్కూల్ కానీ కమ్యూనిటీ హాల్ కానీ అన్ని విధాలుగా ఇక్కడ ప్రజలకి అనుకూలంగా ఉండేటట్టుగా ఆల్రెడీ ప్రభుత్వం మాకు సరిచెప్పారు. ఇదే విధంగా నారా చంద్రబాబు నాయుడు విద్యుత్ తుఫాన్కి ఎలాగైతే మాకు భరోసా ఉన్నారు, ఇప్పుడు కూడా అంతకంటే రెట్టిగా మాకు ప్రతి అతను ఫారెన్ లో ఉన్నా కూడా ఈ ప్రతిది కూడా ఫోన్లు చేసి అన్ని విధాలుగా ఇక్కడ ఎంఆర్ఓలు, విఆర్ఓలు, జీవీఎంసీ సిబ్బందిని అన్ని మాకు అనుకూలంగా ఇచ్చారండి. అలాగే ఈ రోజు కింద ఉన్న గుడిసెల్లో ఉన్న వాళ్ళని రెండు రోజుల నుంచి మేము తిరుగుతూ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పరుస్తూ వాళ్ళకి ఈ స్కూల్లో, ఈ కమ్యూనిటీ స్కూల్లో తీసుకొచ్చి వీళ్ళు భద్రపరిచామండి. ప్రతి విషయంలో కూడా మేము ఒక గ్రామ సేవగా ముందుకు నడిపించి గ్రామ పెద్దలుగా మేము ముందుకు వెళ్తున్నాం. ప్రతి విషయంలో కూడా నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా మాకు ఫోన్ చేస్తూ లోకల్ ఎమ్మెల్యేలు కూడా, ఆ ఎమ్మెల్యే కార్పొరేటర్ కూడా మాకు ఫోన్లు చేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, పది మంది కలిస్తే కదా పని అవుతుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా చెప్పి మాకు ముందు నడిపించారు. ఈ విధంగా మేము గ్రామ పెద్దలుగా ఉన్న మేము ఈ యొక్క కా- కార్యక్రమాన్ని సగౌరవంగా జ- జయప్రదం చేస్తున్నాం. అలాగే వాళ్ళకి ఫుడ్ కానీ మెడికల్ కానీ ఏ అవసరాలు ఉన్నా విఆర్ఓ గారికి ఎంఆర్ గారికి తక్షణంగా నా ఫోన్ నంబర్స్ ఇచ్చారు. ఆ ఫోన్ నంబర్స్ ప్రకారంగా సేవ అందిస్తామని కోరుకుంటున్నాను.
సార్, ఈ మత్స్యకారులతో పాటు ఎంతమంది అధికారులు అందుబాటులో ఉన్నారు వీళ్ళతో తరపున?
అది దా- ఈ తరపున మా బహుశా రెండు వందలు నూట యాభై మంది అధికారులు కూడా శానిటరీ వర్క్ నుంచి జీవన పెద్ద సిబ్బంది వరకు పెద్దలు కూడా వాళ్ళతో పాటు అందరూ కూడా ఈ సేవా కార్యక్రమం ఉన్నారు.
వాళ్ళతో పాటు
అలాగే గ్రామ పెద్దలుగా మేము కూడా జనాల్లోకి వెళ్తూ వాళ్ళకి అన్ని విధాలుగా సహకరిస్తున్నాం.
మీకు ఎలా అనిపిస్తుంది సార్, కూటమి ప్రభుత్వం మీకు ప్రతిదీ దాంట్లోనే అండగా ఉంటున్నారు కదా, మీ మత్స్యకారులకు ఏ విధంగా ఉపశమనం కలిగింది?
మరి
అసలు మీకు ఎలా అనిపిస్తుంది ఈ గవర్నమెంట్ మీతో అందుబాటులో ఉందంటారు?
ఆల్రెడీ అధికారుల నుంచి అక్కడ అధిష్టానం చెప్పారంటే అధికారి నుంచి ఏ ఇంటికి చిన్న రిమార్క్ వచ్చినా ఎన్- వెంటనే మాకు ఫోన్ చేసి తెలియజేయండి, వాళ్ళకి అనుకున్నట్టుగా సహకారాలు అందిస్తామని చెప్పారు. అదే భరోసాగా మేము మేము గ్రామ పెద్దలుగా ముందు నడుస్తున్నాం. మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆ ఇబ్బందులు లేకుండా ముందు జాగ్రత్తగా మాకు తెలియపరిచారు. గత మూడు రోజుల నుంచి మేము ఇలాగే సర్వే చేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి నిన్నైతే వర్షంలో తడుచుకుంటూ తడుచుకుంటూ ఈ ఈ- ఈ టైంలో తడుచుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళి కూడా మేము వాళ్ళకి జాగ్రత్త పరిచి, అమ్మ ఏమైనా ఉంటే మీరు కమ్యూనిటీ హాల్కి వచ్చేయండి, మేము వస్తాం, మీకు ఎప్పుడు ఫోన్ నంబర్ కూడా మేము ఇచ్చి మేము జాగ్రత్త పరిచామండి. ఇది ఒక మరి భవిష్యత్తు ఏంటంటే మా గ్రామ పెద్దలుగా మాకు ఉన్న భరోసా, ఇది మాకు చేయవలసిన అవసరం కాబట్టి మేము ముందుకు వెళ్తున్నాం సార్.